బాపట్ల జిల్లా వేటపాలెం బీబీహెచ్ కళాశాలలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న శాసనమండలి సభ్యురాలు, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు పోతుల సునీత క్రీడాకారులను పరిచయం చేసుకుని క్రికెట్ బ్యాట్ చేబూని క్రీడలను ప్రారంభించిన శాసనమండలి సభ్యురాలు పోతుల సునీత.
Happy Pongal advance advance happy Pongal. మరి ఆడుదాం ఆంధ్ర అనేది మీరు అందరూ సచివాలయం నుంచి ఆడుతూ వచ్చారు ఇంత. మరి ఇది మండల స్థాయిలో ఈరోజు నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ మండల స్థాయిలో కూడా మీరందరూ బాగా ఆడి గెలిచి మళ్ళీ కాన్స్టిట్యున్సీ, జిల్లా, తర్వాత స్టేట్. మరి ఇది ఒక మంచి ప్రోగ్రామ్గా ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సచివాలయం నుంచి దీన్ని చేపట్టడం జరిగింది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ స్పోర్ట్స్ని కూడా బాగా ఎంకరేజ్ చేసి మరి ఎవరెవరైతే బాగా టాలెంటెడ్గా ఆడతారో వాళ్ళందరినీ కూడా గుర్తించి బాగా ఐడెంటిఫై చేసి మరి నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో మన ఆంధ్రాకి పేరు రావాలని, మీరందరూ కూడా మంచి ప్లేయర్స్గా రాణించాలని చెప్పి తీసుకున్నది ఇది. మరి అలాగే మంచి హెల్త్, బాగా ఫిట్నెస్ ఇవన్నీ ఉంటాయి కదా ఆటలు ఆడితే, కాబట్టి ఇవన్నీ కూడా బాగా ప్రోత్సహిస్తున్నారు. ఇది మంచి ప్రోగ్రాము. మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ దృష్టిలో పెట్టుకొని మరి దానికి సంబంధించిన వాలీబాలు, మరి అలాగే కబడ్డీ, ఖోఖో, క్రికెట్ అన్ని ఐదు ఆటలు ఆడిస్తున్నారు. దానికి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా గవర్నమెంట్ సప్లై చేసింది. వీటన్నిటిని కూడా బాగా సద్వినియోగం చేసుకొని మీరందరూ మీ ప్రతిభని బాగా చాటుకొని అందరు కూడా ముందుకు రావాలని చెప్పి కోరుతున్నాను. ఇది మంచి ఒక అవకాశం. మరి మీరంతా ఎట్లా ఫీల్ అవుతున్నారు? బాగానే బాగుంది అనుకుంటున్నారా అందరూ?
బాపట్ల పార్లమెంటు అభ్యర్థత్వాన్ని కోరుతూ బాపట్ల క్రిస్టియన్ భవన్లో ఏర్పాటు చేసిన పరిచయ వేదికకు వేలాదిగా తరలివచ్చారు. ఈ ప్రజా పరిచయ వేదిక దగ్గుమళ్ల ప్రసాదరావు జనవరి తొమ్మిది పంతొమ్మిది వందల అరవై రెండులో పర్చూరు నియోజకవర్గంలో చినగంజాం మండలం చింతగుంపుల గ్రామంలో సామాన్య కుటుంబంలో దగ్గుమలల్ల లూక్ సుశీలమ్మ దంపతులకు జన్మనించారు. మనకి కాలంలోని ప్రభుత్వ విధుల్లో క్రమశిక్షణ, నీతి నిజాయితీ, ఉన్నతమైన విలువలతో ఎనలేని సేవలు చేసి మంచి పేరు సంపాదించారు. వారు ఉద్యోగంతో పాటు సేవా కార్యక్రమంలో ఎన్నో కార్యక్రమాలు చేశారు. ప్రసాదరావు మాట్లాడుతూ ప్రస్తుతం దిగజారిన ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు, పరిరక్షించేందుకు ఆయన తెలుగు జాతి కీర్తి ప్రతిష్టలు ఆకాశం ఎత్తుకు తీసుకెళ్లిన అన్న ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీలో చేరి అభివృద్ధికి బాట వేసి బాబుగారి నాయకత్వంలో పనిచేయడానికి నేను సైతం తెలుగు జాతికి సమిధనవుతానంటూ ప్రసాదరావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దేవతోటి నాగరాజు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి విజయ్ కుమార్, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నామాన శివనారాయణ, జనసేన పార్టీ బాపట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి తేళ్ల అరుణ తదితరులు పాల్గొన్నారు.
మన మధ్యలోకి ఇద్దరు యాంకర్లు వచ్చారు.
తెలుగుదేశం నాయకులు, మా సోదరులు, ఏడు నియోజకవర్గాల నుంచి, ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ నుంచి వచ్చిన అందరూ ప్రజలు, మీ అందరికీ నా నమస్కారాలు. పర్టికులర్గా ప్రతి ఊరు నుంచి కూడా కొంతమంది రిప్రజెంటేషన్ వచ్చారు, అందరికీ నా నమస్కారాలు. అయితే నేను ఆఖరిన మాట్లాడదాం అనుకుంటున్నాను, కానీ భోజనం టైం అయిపోయింది, సమయాభావం వల్ల నేనే ముందు మాట్లాడుతూ ఉన్నాను. సో ఈ సభ ఏర్పాటు చేసిన సహకారం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాను. అలాగే ప్రజా జీవితంలోకి ఏ ఈ పార్టీ ద్వారా ప్రవేశించడానికి నాకు అనుమతిని, అవకాశాన్ని ఇచ్చిన పార్టీ నేతలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే రాజకీయాల్లో ప్రవేశించిన నా ఆలోచన కార్యరూపం దాల్చడానికి తమ సలహాలు, ఉత్సాహాన్ని అందించిన అందరికీ కూడా నా ధన్యవాదాలు చేస్తున్నాను. సో నా రాజకీయ మీరందరూ ఆదరించి, ఆమోదించి ఆస్వాదిస్తున్నారు అనడానికి ఇక్కడికి వచ్చిన ఈ సిచ్యువేషన్ ఇంతమందికి సాక్ష్యం అని నేను నమ్ముతా ఉన్నాను. అలాగే నేను చెప్పదలుచుకున్న విషయాన్ని గురించి ముఖ్యంగా మూడు అంశాలుగా వివరిస్తాను. తెలుగుదేశం పార్టీలోనే నేను ఎందుకు చేరాలనుకున్నాను ఒకటి, బాపట్ల నియోజకవర్గమే నేను ఎందుకు అనుకున్నాను అనేది రెండు. తర్వాత నేను బాపట్ల నియోజకవర్గంకి ఒకవేళ నాకు అవకాశం ఇచ్చి నేను కానీ ఎన్నుకోబడితే నేనేం చేస్తాను, ఈ మూడు నేను మీతో ఒకసారి పంచుకోవాలనుకుంటున్నాను. సో తెలుగుదేశం పార్టీ ఎందుకు రావాలనుకున్నానంటే చంద్రబాబు నాయుడు గారు, అంతకుముందు ఎన్టీ రామారావు గారు ఈ డీసెంట్రలైజేషన్ లో పరిపాలన కిందకి పంపించి ఉన్నారు. ఆయన అందించిన పరిపాలన మనందరికీ గుర్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మనందరికీ ఒక పరిపాలన దక్షత చూపించారు ఆయన. మనం గమనిస్తే ఈ రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్న ఏ అభివృద్ధి అయినా చంద్రబాబు నాయుడు గారు మొదలెట్టిందే, తర్వాత అందరూ దాన్ని చేసుకుంటా వచ్చారు. మీరు గమనిస్తే హైదరాబాద్ లో రెండు వేల సంవత్సరంలో
సంక్రాంతి సంబరాలలో భాగంగా విజయవాడ కానూరు పిన్నమనేని టీచర్స్ కాలనీలో ముగ్గుల పోటీ నిర్వహిస్తున్న కాలనీ మహిళలు. ఈ సందర్భంగా జడ్జిగా వ్యవహరిస్తున్న యలమంచిలి సరోజినీదేవి, తొట్టెంపొడి వాణి, ముగ్గుల పోటీ నిర్వాహకులు వేములపల్లి సురేష్లు మాట్లాడుతూ మొదటిసారిగా ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నామని, ఈ కాలనీకి వచ్చి ఇరవై సంవత్సరాలు అయిందని, ఇంతవరకు సంక్రాంతి సంబరాలు చేసుకోలేదని తెలిపారు. ఈ ముగ్గుల పోటీలో సుమారు వంద మంది మహిళలు పాల్గొన్నారని, భోగి పండుగ రోజు బహుమతులు ప్రకటిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పోట్లూరి వెంకటరావు, అట్టూరి చంద్రశేఖర్, యలమంచిలి రవి, కేవీ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ భోగి.
శుభాకాంక్షలు.
See, see here, look here. Look. Very good. Once, once.
ఎప్పటి నుంచో కాలనీలో ఉంటా ఉండగా ఈ పాత పద్ధతులన్నీ మర్చిపోయి ఎవరి ఆధునిక ప్రపంచంలో బదలైపోవటం, అందరూ కలిసి పోటీ చేయాలని చెప్పి అందరూ కాలనీ వాసులంతా ఐక్యమై ముగ్గురు పోటీలు నిర్వహించడం జరిగింది. అట్లాగే రేపు అందరికీ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ బహుమతి ఇస్తారు. అందరికీ కన్సెషన్ బహుమతులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా కాలనీలో అందరం కూడా కాలనీలో అందరం కూడా కలిసి ఉంటాం. నలభై యాభై మంది పార్టిసిపేషన్ చేశారు. ముందు నాటికి ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. రేపు భోగి మంటలు, టిఫిన్లు, అందరూ కోడి పందాలు, గంగిరెద్దులాటలు అన్నీ ఉన్నాయి. ముఖ్యంగా మాకు మంచి చెడు విషయాలన్నీ కూడా మా పెద్దలు చెప్తూ ఉంటారు. వాళ్ళు ఫాలో అయ్యి మేము ముందుకు వచ్చాము. అందరం కూడా ఇట్లాగే కంటిన్యూ చేస్తూ ఉంటాం. కూడా రేపు మార్నింగ్ ప్రకటిస్తామండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఐదు నెలలు అందరూ గ్రాండ్గానే ఇస్తాం. ఆడపిల్లలందరికీ కూడా మంచిగానే ఇచ్చి పంపిస్తాం. వేములపల్లి సురేష్ అండి నా పేరు. అట్లాగే అందరం కూడా కలిసి కేవీ రెడ్డి గారు, అటు చంద్రశేఖర్ గారు, యలమంచి రవి గారు, పొట్లూరి వెంకటరావు గారు, ఇక మిగతా వాళ్ళందరూ పెద్దలందరూ కూడా కలిసి నిర్ణయించడం జరిగింది.
సరోజినీదేవి. మేము ఈ టీచర్స్ కాలనీకి వచ్చి ట్వంటీ ఇయర్స్ అయింది. కానీ ఇంతవరకు మేము ఇప్పుడు సంక్రాంతి సంబరాలు చేసుకోలేదు. ఈ సంక్రాంతి అనేది మర్చిపోయాము. ఈ సంవత్సరమే మొదలు పెట్టాము. సంక్రాంతి ముగ్గులు, గొబ్బెమ్మలు ఇవన్నీ మన ఆచారం కదా, ఇప్పుడు మొదలు పెట్టాము. మా కాలనీలో అందరూ కూడా సహకరించారు. అందరూ ముగ్గులు వేశారు. ఇంకా
రేపు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్.
ముగ్గులు పోటీలు పెట్టాము మేము. అది ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు కూడా ఇస్తాము.
గొబ్బెమ్మలు ఎందుకు గొబ్బెమ్మలు
గొబ్బెమ్మలు ఎందుకు పెడతారు ఏంటి, దాని అనుకున్న సంప్రదాయం?
చెప్పమ్మా.
పోస్ట్ చేస్తున్నాము.
ఇప్పుడు అవన్నీ మర్చిపోయాం కదా, ఈ సాంప్రదాయాలు ఇవన్నీ. గొబ్బెమ్మలు పెట్టడం ఏంటంటే వెనకటి నుండి ఉంది. పొద్దున్నే ఆవు పేడ తీసుకొచ్చి గొబ్బెమ్మలు చేసి వాటికి పసుపు కుంకుమ పెట్టి పువ్వులు పెట్టి అగరత్తులు వెలిగించి నైవేద్యం పెట్టి పెట్టేవాళ్ళం.
Shri Mata Sadguru developers and builders వారి సరికొత్త ఆఫర్స్ వెయ్యి రూపాయలు చెల్లించండి, వంద గజాల ఫ్లాట్ ఉచితంగా పొందవచ్చని విజయవాడ గాంధీనగర్ లో ఉన్న ఆఫీసులో లక్కీ స్కీమ్ ని ఈ రోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా company managing director L Kalidasu, executive star నర్ ఎల్ విజయ్ దుర్గాదేవి, సీఈఓ సునీత, డైరెక్టర్లు శ్రీహరి, ప్రభాకర్లు మాట్లాడుతూ ఒక్క వెయ్యి రూపాయలతో మా కంపెనీలో లక్కీ స్కీమ్ లో చేరండి. మొదటి బహుమతి మూడు లక్షలు యాభై వేల రూపాయలు, రెండవ బహుమతి మూడు లక్షల, మూడవ బహుమతి రెండు లక్షలు యాభై వేల రూపాయలు గెలవచ్చన్నారు. డ్రాలో గెలుపొందిన వారికి కొన్ని కన్సల్టెన్సీ బహుమతులు కలవని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుమారు వంద మంది ఏజెంట్ మిత్రులు పాల్గొన్నారు.
ఇది చూడండి, స్మైల్. దేవి అటు చూస్తున్నాం.
పది నుంచి యాభై లక్షలు కోటి రూపాయలు సంపాదించే విధంగా ప్లాన్ చేశామండి. దీంట్లో ఏంటంటే మీరేమనుకుంటే చాలా తక్కువగా వెయ్యి రూపాయలతో స్టార్ట్ చేసాం, చాలా మందిని కలవాలి, వాళ్ళు వచ్చిన తర్వాత మాకు వచ్చేది చాలా తక్కువ, చాలా లీస్ట్లో వస్తుంది అనే విధంగా ఫీల్ కాకమండి. ఇదైతే మాత్రం ట్రయల్ అండ్ ఎర్రర్, అంటే ఏంటంటే కొసరుగా ఇచ్చాం సార్. కొసరు అసలు అదే మామూలుగా ఉంటుంది కదా, కొసరు అమౌంట్ ఇస్తాం మనం. ఇంతకుముందు అది అంటే ఇప్పుడు లేదండి, పది పదిహేను ఏళ్ళ క్రితం మనకి.
డ్రా మనకి ఇంతవరకు రియల్ ఎస్టేట్ చరిత్రలో ఇప్పుడు కని విని ఎరగని రీతిలో చాలా అద్భుతమైన కాన్సెప్ట్ ఇది. అది ఈరోజే స్టార్ట్ చేసాము రెండు వేల ఇరవై నాలుగు పదమూడు ఒకటి జనవరి సందర్భంగా మనకి ఉగాదికి మంచి అవకాశం అని చెప్పేసి స్టార్ట్ చేసాము. వెయ్యి రూపాయలకే మూడు లక్షల యాభై వేలు విలువ గల వంద గజాల స్థలాన్ని మన కంపెనీ ద్వారా ఎస్ఎంఎస్ ద్వారా ప్రతి కస్టమర్కి అందజేద్దామని చెప్పేసి రాధా డ్రా ద్వారా లక్కీలో ముగ్గురికి మాత్రమే వెయ్యి టికెట్లకి వెయ్యి మంది అవుతున్నారు. ఈ వెయ్యి మందిలో మూడు డ్రాలు తీస్తున్నాము. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసరికి ఏమో మూడు లక్షల యాభై వేల రూపాయలు విలువ గల వంద గజాల స్థలం ఇస్తున్నాము. అది కూడా మన జీకుండూరు దగ్గరే వాణి ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలోనే వెంచర్లో ఇస్తున్నాము. రెండోది వచ్చేసరికి ఏమో మూడు లక్షల విలువ గల వంద గజాల స్థలాన్ని మన పుల్లూరు వెంచరు ఎర్రచందనం ఒకరు సైట్లో ఉన్నాయి ఆల్రెడీ, దాంట్లో కూడా వంద గజాల స్థలాన్ని ఇస్తున్నాము రెండో ప్రైజ్ కింద. అదేవిధంగా మూడో ప్రైజ్ కింద కృష్ణారావుపాలెం అని చెప్పేసి మైలవరం దాటినాక ఉంది సార్, దాంట్లో వంద గజాల స్థలము రెండు లక్షల యాభై వేలు విలువ గల స్థలాన్ని ఇస్తున్నాం సార్. ఇదే విధంగా మన ప్రతి మార్కెటింగ్ పర్సన్ కూడా కస్టమర్ కూడా అందజేయాలని చెప్పి కాన్సెప్ట్తో ఒకవేళ రాని వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకు కూడా వన్ ఇయర్ టైం ఇస్తున్నాం సార్. వన్ ఇయర్లో మనం ఇచ్చే వెయ్యి రూపాయల కూపన్ తీసుకుని ఆఫీస్కి వచ్చిన యెడల మన వెంచర్స్ ముప్పై వెంచర్స్ ఉన్నాయి సార్ విజయవాడ చుట్టుపక్కల. ఏ వెంచర్లో తీసుకున్నా వాళ్ళకు కూడా వెయ్యి మనం తీసుకున్న ఫ్లాట్కి పదివేల రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నాం సార్. ప్రతి కస్టమర్కి కూడా వన్ ఇయర్లో లోపు వచ్చే కస్టమర్కి పదివేల రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నాం. అదేవిధంగా కొంతమందికి ఇంకా లేట్ అయిన వాళ్ళకి టూ ఇయర్స్లో వచ్చినా కూడా ఐదు వేల రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నాం సార్. ఫ్లాట్ మీద ఐదు వేల రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నాం. ఏ వెంచర్లోనే తీసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో కూడా ఉన్న వాళ్ళకి ఫ్లాట్ కొనుక్కోలేని వాళ్ళకి కూడా ఒక కా ఆకర్షణీయమైన బహుమతి ఇద్దామని చెప్పేసి ప్లాన్ చేశాం సార్. అది మూడో సంవత్సరంలో ఆ ప్రైజ్ గిఫ్ట్ అనేది ఇస్తున్నాం సార్.
ఇది మెయిన్ మన కాన్సెప్ట్ అంతా కూడా మన కస్టమర్లకి అందుబాటు ధరలో అందజేయాలని మన ఎస్ఎంఎస్ వారి. అందరూ మీ విజయవాడ సరౌండింగ్ మార్కెటింగ్ కస్టమర్స్ అందరికి కూడా ఈ అవకాశం వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
అండి, నా పేరు లంకా విజయదుర్గాదేవి. నేను శ్రీ మాతా సద్గురు డెవలపర్స్ అండ్ బిల్డర్స్లో executive partner and managing partner. ఈ వెయ్యి మంది కలిపి ఒక యూనిట్గా పెట్టి దాంట్లో మూడు లక్కీ డ్రాలు తీస్తున్నామండి. ఫస్ట్ లక్కీ డ్రా పొందిన వాళ్ళకి మూడు లక్షల యాభై వేల రూపాయలు సైటు వంద గజాల స్థలం జీ కొండూరు వెంకటాపురం దగ్గర ఇస్తున్నాము. రెండో లక్కీ డ్రా తీసుకున్న వాళ్ళకి మైలవరం పుల్లూరు దగ్గర అమృత సాయి గార్డెన్స్లో ఒక వంద గజాల స్థలం ఇస్తున్నాము. మూడో లక్కీ డ్రా పొందిన వాళ్ళకి మైలవరం దగ్గర కృష్ణారావు పాలెంలో శ్రీకందం మొక్కల వంద గజాల స్థలం ఇస్తున్నాము. మిగతా వాళ్ళకి దాని వాళ్ళకి కన్సల్టేషన్ బహుమతులు కూడా ఉన్నాయి. అది కూడా ఒకసారి మా కంపెనీకి వచ్చి మీరు విజిట్ చేయండి. మా phone number nine zero three double zero nine zero five one nine. ఒకసారి విజిట్ చేసి మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క ఈ ధన్యవాదాలు. మూడు గిఫ్ట్లు తీసిన తర్వాత మిగతా మెంబర్స్కి ఒక టెన్ థౌజండ్ ఒక వన్ ఇయర్లో కనుక మన దగ్గర ప్లాట్ కొనుక్కుంటే ఒక టెన్ థౌజండ్ గిఫ్ట్ బహుమతిగా ఇవ్వబడును. అదే సెకండ్ ఇయర్లో కొనుక్కుంటే కనుక ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ తగ్గించి ఒక బహుమతిగా ఇవ్వబడును ఇవ్వబడును. అలాగే మిగతా వాళ్ళందరికీ కన్సల్టేషన్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి మా ఆఫీస్ని విజిట్ చేయండి. మా phone numbers nine zero three double zero nine zero five one nine. ఒకసారి సంప్రదించండి. ఈ యొక్క అమూల్యమైన అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ యొక్క అవకాశం మాకు ఇచ్చిన siti news telugu వారికి నా ధన్యవాదాలు.
V K R V N B and A G K engineering కళాశాలలో సంక్రాంతి సంబరాలను విద్యార్థిని విద్యార్థులు సంప్రదాయ వస్త్రాలతో అత్యుత్సాహంతో జరుపుకున్నారు. పాల పొంగులతో రంగురంగుల మట్టి కుండలు, విద్యార్థులు అలంకరించిన బొమ్మల కొలువులు, సిరిమువ్వులతో ప్రతిధ్వనించే గంటల సవ్వడి, హరిదాసుల వస్త్రాధరణలో విద్యార్థుల సందడి, గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ గొబ్బి పాటలు పాడే బాలికలు, పట్టు పంచలలో పండుగనాటి గ్రామీణ రైతులను తలపించే బాలురు, అబ్బురపరిచే గాలిపటాల పోటీల నడుమ వందలాది విద్యార్థులు అమితానందంతో సంక్రాంతి సంబరాలను జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ మరియు correspondent Vemulapalli Kodandaramaiah, director B Kalyan Kumar, principal Prasadarao, Dhananjay, Mutyalu, Narendra, విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సాంగ్స్ పాడేవాళ్ళు, స్టాఫ్ are students ఎవరైనా పాట పాడే వాళ్ళు ఉంటే ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ అందరూ బ్యానర్ బ్యానర్ వైపు వెళ్ళాలి. మీడియా మిత్రులు, అదేవిధంగా ప్రింట్ మీడియా వారు, న్యూస్ ఛానల్ వారు.
ఫొటోస్ అండ్ వీడియోస్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీ వేములపల్లి కోదండరామయ్య గారికి, director sir Shri B Kalyan Kumar గారికి.
Dear staff, students, and the extended family, on behalf of V K R V N B Engineering College, uh, happy Sankranti to all the staff, students, and their family. Uh, so we conduct this event every year as a tradition for our college. So hopefully we are continuing this uh, tradition going forward also. So wish you all a happy Sankranti to all Gudivada people and everyone and our college team. Thank you.
రైతులు సంవత్సరం అంతా కూడా పాడి పంటలు పంటలను పండించుకుంటూ ధాన్యంని తీసుకొని ఈ ధాన్యాన్ని కొత్తగా వచ్చిన ధాన్యంని పాలతో కలిపి పొంగల్ చేస్తూ సో విష్ణుదేవునికి అదేవిధంగా ఇంద్రదేవునికి మనం ఆరాధిస్తూ జరుగుతూ ఉంటుంది. ఈ పండుగ మూడు రోజులు కూడా మొదటి రోజున భోగి పండుగ మనం చేసుకుంటాము. భోగి మంటలతో మన పాత జ్ఞాపకాలు అన్నింటినీ కూడా ఒకసారి నెమరు వేసుకుంటూ భోగి మంటలు అన్నీ కూడా పాత వస్తువులు కానివ్వండి, పాత దుస్తులు కానివ్వండి, పాత కలప కానివ్వండి, వాటన్నింటినీ ప్లేస్ చేస్తూ భోగి మంట వేయడం జరుగుతుంది. సో ఈ భోగి మంట విశిష్టత కూడా మనం తీసుకోవచ్చు కంప్లీట్గా. ఈ భోగి మంటలు వేసినప్పుడు చాలామంది కూడా భోగి మంటల్లో వేడి నీళ్ళని కాచుకుంటూ వాటితో స్నానం చేయడం జరుగుతూ ఉంటుంది. సో మనకున్నటువంటి రోగాలన్నీ కూడా పోతాయని ఒక నమ్మకం, పూర్వీకులు చెప్పినటువంటి ఒక నమ్మకం అండి. ఇది ఫస్ట్ రోజు మనం భోగి పండుగ విశిష్టత చెప్పుకుంటాము. రెండో రోజు తీసుకున్నట్లయితే సంక్రాంతి అనేది, ఈ సంక్రాంతి పండుగ రోజున పిండి వంటలతో సో ఇల్లుపాది ఇల్లుపాది అంటే ఎక్కడెక్కడి నుంచో ఉన్నటువంటి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కలుసుకునేటువంటి మహత్తరమైన పండుగ ఈ సంక్రాంతి అండి. ఆ రోజున సంక్రాంతి పండుగ రోజున పిండి వంటలతో మనం స్టార్ట్ చేస్తాము. అదేవిధంగా మూడో రోజు మనం తీసుకున్నట్లయితే కనుమ పండుగ చాలా ప్రసిద్ధి అండి ఇది. సో మనకున్నటువంటి జంతువులు జంతు రాశులు మనం తీసుకొని ఈ రైతులకు కానివ్వండి చాలా వరకు ఉపయోగపడుతూ ఉంటాయి. సో ఆ రోజున మనం ఆవులను పూజ చేసుకుంటూ పూజ పూజా విధానాన్ని కంప్లీట్ చేసేసుకొని ఆ రోజున ఇంకా సరదాలుగా కోడి పందాలు సో మనం పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ పండుగ యొక్క విశిష్ట ఈ మూడు రోజులు ఈ విధంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ పండుగని చాలా ఈ కాలం ఉన్నటువంటి పిల్లలకి ఎవరికీ తెలియదండి పండగ యొక్క మూలాలు ఏంటనేది ఎవరికీ తెలియదు. ఈ పండగ మూలాలు తెలియపరుస్తూ మా కాలేజ్ అనేది టెక్నికల్గా నాలెడ్జ్ని గెయిన్ చేసుకోవడమే కాకుండా సో తెలుగింటి పండుగలైనటువంటి మనకి అతిపెద్ద
గుడివాడ మరియు పరిసర గ్రామ ప్రజలందరికీ కూడా V K R V N B and A G K college of తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ సంక్రాంతి మేనేజ్మెంట్ వారి సహకారంతో ఉపాధ్యాయులు విద్యార్థులను కలిసి చేసుకుంటున్నామండి. సంక్రాంతి ముందే వచ్చిందా అన్నట్టు మేము పదో తారీఖు నుంచి రకరకాల పోటీలు పెట్టుకుంటూ మరుగుపడిన క్రీడల్ని బయట తీస్తూ క్రికెట్ మ్యాచ్, అలాగే త్రోబాలు, అంతాక్షరి, క్విజ్ పోటీలు, పాల పొంగళ్ళు, ఎద్దుల బండ్లు, గంగిరెద్దులు, హరిదాసు నృత్యాలతో చక్కగా అలాగే మళ్ళీ ఫ్యాకల్టీ అంతా కలిసి సమూహ పాట్లక్ లంచ్ కూడా ఏర్పాటు చేసుకుని ఘనంగా మేము చేసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు బొమ్మల కొలువు, అలాగే భోగిపళ్ళు పండుగ కూడా చేయడం జరిగిందండి. ఈ సందర్భంగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
बच्चे एकदम अपने आप को मोटिवेट करके हर विषय में आगे रहते हैं। रंगोली कंपटीशन में पार्टिसिपेट करते हैं और बैलगाड़ी जो है हमारे साथ रहती है और हरिदास आता है और बच्चों को, छोटे छोटे बच्चों को वो हम पूजा भी करते हैं, छोटे बच्चों को गुड़ियों के साथ बिठा के। ये ये सभी करने से क्या है ना, बच्चों में एक तरह का प्रोत्साह है उनको आगे लेके जाने के लिए। और इस तरह सपोर्ट करने के हम मैनेजमेंट को धन्यवाद करते हैं। हमारे इस V K R V K R V K R V N B A G K college की तरफ से सभी को पोंगल की शुभकामनाएं। धन्यवाद।
Sub division of police office నందు Gudivada D S P Srikanth city news Telugu channel మా ప్రతినిధితో మాట్లాడారు. డివిజన్ పరిధిలోని ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ పేకాట, కోడి పందాలకు ఎటువంటి అనుమతులు లేవని, చట్టరీత్యా నిషేధమని, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో మరియు పిండి వంటలతో అందరూ సంతోషంగా నిర్వహించుకోవాలని తెలిపారు.
గుడివాడ పట్టణ ప్రజలకు నమస్కారాలు. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే పాత్రికేయ మిత్రులకు కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా మన గుడివాడ పట్టణంలో చుట్టుపక్కల సెగ్మెంట్లో, అలాగే పామూరు సెగ్మెంట్లో కూడా ఈ సంక్రాంతి సందర్భంగా కోడి పందాలు, పేకాట అనేది డబ్బులు పందెంగా పెట్టి ఆడాలని చాలామంది అనుకుంటుంటారు. కానీ డబ్బులు పందెంగా పెట్టి కోడి పందాలు కానీ పేకాట ఆడము చట్టరీత్యా నిషేధము. కాబట్టి ఇదందరూ గుర్తుంచుకొనేసి సంక్రాంతి పండుగను ఇంట్లో సభ్యులతో పిండి వంటలు చేసుకునేసి హ్యాపీగా ఇంట్లో కుటుంబ సభ్యులతో కూర్చొని జరుపుకోవాల్సిందిగా కోరుచున్నాము. అంతేగాని అనవసరమైనటువంటి కోడి పందాలకు డబ్బులు పెట్టి జూదాలు పెట్టి మన పేకాట ఆడడం అనేది మంచిది కాదు. అవి మన రాష్ట్రంలో ఎక్కడ కూడా అనుమతి లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది గమనించాలి. అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా సంక్రాంతి జరుపుకోవాలని కోరుచున్నాను. ఎలాంటి జూదాలకి పర్మిషన్ లేదు తెలియజేయడమైంది. Thank you.
Gudivada rural circle inspector K S Babu city news Telugu channel ప్రతినిధితో మాట్లాడుతూ గుడివాడ రూరల్, నందివాడ, గుడ్లవల్లేరు మండలంలోని ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ కోడి పందాలు, జూదం లాంటి వారికి పర్మిషన్ లేదని, గతంలో నేర ప్రవృత్తి కలిగిన సర్కిల్ పరిధిలోని ఐదు వందల మందిని బైండ్ ఓవర్ చేశామని, యువత కోడి పందాలు, జూదం వైపు వెళ్లకూడదని, వారి భవిష్యత్తు దెబ్బతింటుందని హెచ్చరించారు. సంక్రాంతి పండుగలకు ఊర్లకు వెళ్లేవారు వారి సమాచారాన్ని పోలీస్ స్టేషన్లో తెలియజేస్తే వారి ఇళ్లకు పోలీసు నిఘా ఉంచుతామని తెలియజేశారు.
గుడివాడ రూరల్ సర్కిల్ పరిధిలోని గుడివాడ తాలూకా నందివాడ, గుడ్లవల్లేరు మండల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సందర్భంగా కోడిపందాలు, జూదాలు ఆడడానికి ఎటువంటి అనుమతులు లేవు, ఇవ్వబడవు. అదేవిధంగా ఈ సంక్రాంతికి అందరూ కూడా తమ తమ కుటుంబాలతో ఇంట్లో ఉండి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా జూదం డబ్బులకు పణంగా పెట్టి కోడి పందాలు వేయడం కానీ పేకాట ఆడడం కానీ చేస్తే మాత్రం చట్టపరంగా చర్యలు తీసుకోబడతాయి. ఈ కోడి పందాలు జూదాలు సంబంధించి సర్కిల్ పరిధిలో సుమారు ఐదు వందల మంది వరకు బైండ్ అవుట్ చేయడం జరిగింది గత నేరస్తులను. ఈ నేర స్వభావం అంటే కోడి పందాలు పేకాట ఆడే పనిగా పెట్టుకున్న వాళ్ళకి. అదేవిధంగా యువత ఈ కోడి పందాలు పేకాట వైపు వెళ్ళి వాళ్ళ యొక్క భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నారు. డబ్బులు దాంట్లో పోగొట్టుకుని దాని తద్వారా దొంగతనం చేయడం అలవాటు పడడం, వాళ్ళ కెరీర్ లాస్ అవుతున్నారు. మరి అదేవిధంగా ఈ కేసులో ఇరుక్కున్న చదువుకున్న యువత అయితే ఏదైనా ఒక కేసులో ఇరుక్కుంటే రేపు పొద్దున వాళ్ళకి పాస్పోర్ట్లో రాకపోవడం, దానివల్ల ఇబ్బంది, ఇతర దేశాలకు వెళ్ళడానికి కూడా ఆటంకం కలిగి ఆటంకం కలిగి వాళ్ళ భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారవుతుంది. అందువల్ల మా నుంచి మేము ప్రజలను కోరుకునేది వీటికి జూదాలకి వాటి డబ్బుగా డబ్బు పణంగా పెట్టి నిర్వహించే జూదాలకి దూరంగా ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎవరైనా ఈ సంక్రాంతి సెలవులకి ఊళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ని సంబంధిత పోలీస్ స్టేషన్కి ఇస్తే ఆ మీ యొక్క హౌస్ మీద నైట్ టైము మా పోలీస్ నిఘా ఉంటుంది, తద్వారా మనం దొంగతనం జరగకుండా నివారించవచ్చు అని తమకు తెలియపరుస్తున్నాం. కాబట్టి మీరు ఈ సంక్రాంతిని హ్యాపీగా ఎంజాయ్ చేయాలని, ఈ ఏ విధమైన కేసుల్లో కానీ ఏ విధమైన ఇరుక్కోకూడదని కోరుకుంటూ కోరుకుంటున్నాం.
పల్నాడు జిల్లా కారంపూడి పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో ధనుర్మాస సందర్భంగా శ్రీ గోదాదేవి అమ్మవారికి కొడరై పాత్రలో పాయసాన్ని నివేదంగా ఏర్పాటు చేయడం జరిగిందని దేవస్థాన అర్చకులు కోమండూరి సత్యనారాయణ ప్రసాదాచార్యులు బ్రహ్మ ముహూర్తంలో పూజా కార్యక్రమాలు ప్రారంభించి ధనుర్మాస మొదటి రోజు నుంచి తెల్లవారుజామున మహిళలందరూ తిరుప్పవై పాసురాలు, విష్ణు సహస్రనామ స్తోత్రాలు పఠించి ఈరోజు ఆండాల్ అమ్మవారికి కుడారై పూజ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారు ఆశీస్సులు పొందించారు.
అధికారుల బాధ్యత రాహిత్యాన్ని ప్రశ్నించే వ్యవస్థలు లేకపోవడమే ప్రమాదాలకు కారణం. టెన్ పాయింట్ ఫార్ములా సాధన కమిటీ కన్వీనర్ మాదాసు భానుప్రసాద్ పట్టణంలో పలుచోట్ల మరమ్మతుల నిమిత్తం అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా గుంతలు తవ్వి పని పూర్తయిన తర్వాత క్రమ పద్ధతిలో సరిచేయకపోవడం వలన అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. పట్టణంలోని నర్సరావుపేట సెంటర్ సమీపంలో రైతు బజార్ ఎదురుగా పెద్ద గుంత కళ్ళెదురుగా కనపడుతున్న సంబంధిత అధికారులు స్పందించకపోవడం దురదృష్టకరం. ఇప్పటికైనా అధికారుల నిర్లక్ష్యాన్ని విడనాడి ప్రమాదాలకు కారణమవుతున్న గుంతలను పూడ్చి ప్రజల ప్రాణాలకు విలువ ఇవ్వాలని మాదాసు భానుప్రసాద్ కోరారు.
చిలకలూరుపేట నేషనల్ హైవే అంతరంగాలు సీరియల్ వచ్చేది వరకు వారానికి ఒకసారి. ఆ మాదిరిగా వారానికి ఒకళ్ళని తీసుకొని వెళ్ళిపోతా ఉన్నాం. చిలకలూరుపేట పట్టణంలో వేరు వేరు శాఖల వాళ్ళు ఎక్కడంటే అక్కడ వాళ్ళ అవసరాల నిమిత్తం గుంటలు తవ్వారు. ఇక్కడ రైతు బజార్ ఎదురుకు చూస్తే గుంట తవ్విందే కాకుండా ఆ గుంటలో పోర్చడానికి ఒక కొత్త ఆలోచనతోటి ఇరిగిపోయిన రెండు సిమెంటు స్తంభం మొక్కలు వేశారు. మరి అక్కడ ఆ ప్రాంత వాసులందరూ చెప్తా ఉన్నారు, మనం చూస్తా ఉన్నాం. అనేక మంది ఆ గుంటల్లో పడి నడువులు ఎరగొట్టుకుంటా ఉన్నారు. ముసలోళ్ళు కనుక పడితే ఒకసారి వాళ్ళు హాస్పిటల్ పాలై చచ్చిపోవడం తప్పితే తగ్గే పరిస్థితి ఏమాత్రం ఉండదు. చిలకలూరుపేట పట్టణంలో ఫైబర్ నెట్ అని ఎక్కడంటే అక్కడ గుంటలు తవ్వారు. అంటే ఈ వర్క్ ఆర్డర్ తీసుకునే వాళ్ళు చేసేవాళ్ళు నియమ నిబంధనలు అనేవి ఉన్నాయా లేవా? అదే కామన్ మ్యాన్ ఏదైనా అవసరాల నిమిత్తం ఏదైనా చేస్తే వెంటనే పోయి అనేక రకాలైనటువంటి చర్యలు పెట్టేటువంటి అధికారులు ఎందుకు ఇంత నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తా ఉన్నారు? గుంటలుంటే గుంటల్లో పడితే నడువులు ఇరిగితే మనుషులు చచ్చిపోతారని చెప్పడానికి ఇస్రో శాస్త్రవేత్తలు కానీ బాబాలు కానీ వచ్చి చెప్తే వింటారా? ఎందుకు పట్టించుకోవట్లేదు? కారణం ఏమిటంటే పరిపాలనా అధికారుల వైఫల్యం కారణంగా జరిగేటువంటి ప్రమాదాలకి, సావులకి వాళ్ళని బాధ్యులు చేసేటువంటి సిస్టమ్ మన దేశంలో చాలా అరుదుగా ఉంది, లేదనే చెప్పాలి. నిర్లక్ష్య ధోరణి, నిర్లక్ష్య భావన జరుగుతూ ఉంది. ఎన్ని జరిగినా అధికారులు పాఠాలు నేర్చుకునేటువంటి పరిస్థితుల్లో లేవు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించండి. మీకు జీతాలు ఇస్తున్నారు ప్రజల పన్ను డబ్బులతోటి. ఆ స్పందన కనుక ఉంటే స్పందించి చర్యలు చేపట్టాలని కోరుతాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.